అందరికీ వందనాలు. ఫాదర్ గారికి, బ్రదర్ గారికి వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఆగస్టు 4వ తారీఖు నా భర్తకి పిడుసుల్లాగా నోటి మాట లేకుండా కాలు చేయి పడిపోయింది. నేను నాటకాన్నే ఉన్నా. 2ంటి ప్రాంతాన ఫోన్ చేసిర్రు నాకు, ఇట్లా మీ మామయ్యకి బాగలేదు, పిడుసులు వచ్చినాయి, హాస్పిటల్కి తీసుకుపోతున్నాం అని ఫోన్ చేస్తే నన్ను వెంకటేశ్వర తాత ఎక్కించుకొని వచ్చిండు. వచ్చినాక నేను వచ్చేసరికి లేరు. పద్మ పిన్నామ వచ్చి ఫ్రాన్సిస్ మామయ్య కాదురా సైలెంట్ అని చెప్పింది. నేను హాస్పిటల్కి హుజూర్నగర్ పోయేసరికి హుజూర్నగర్లో అంబులెన్స్ ఎక్కిస్తుర్రు. అంబులెన్స్లు ఎక్కించుకొని నేను, కళ్యాణ్ పిన్నామా, మిలాన్ పిన్నామా, అనుకు మేము పోయినాం. పోయి ఖమ్మం హాస్పిటల్లో చేర్చి టెస్టులు అన్నీ చేయించినాం. చేయించినాక ఆయన ఏమన్నాడంటే డాక్టర్ గారు, అమ్మ మా వల్ల కాదు, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, మీరు హైదరాబాద్ నిమ్స్కి రాస్తున్నా, నిమ్స్కి తీసుకెళ్ళండి అని అన్నాడు. ఒక్కటే అనుకున్నా, తండ్రి నాకు తండ్రి లేడు, నా పిల్లగాళ్ళకి అలాంటి స్థితి రావద్దు, నా భర్తని నువ్వే కాపాడాలి, నీ చేతుల్లో నేను అప్పగిస్తున్నాను, మంచిగా నవ్వుకుంటూ మేము ఇంటికి పోవాలి, నా భర్త కాల్ చేయి రావాలని నేను నీకు సాక్ష్యం చెప్పుకుంటానని నేను ప్రేయర్ చేసుకున్నా. చేసుకున్నాక ఆ నైటు అక్కడే అడ్మిట్ చేసిన. హైదరాబాద్ తీసుకెళ్ళండి అన్నా కానీ 2-3 హాస్పిటల్ అడిగితే ఆ హాస్పిటల్ వాళ్ళు ఈ హాస్పిటల్ డాక్టరే మంచోడు, అక్కడే ఉంచండి అని చెప్పిండ్రు. ఆడుంచి ఇక దేవునికి ప్రార్థన చేయించుకున్నాం. చేసుకున్నాక 12ంటి ప్రాంతాన మళ్ళీ స్కానింగ్ రాసిర్రు. స్కానింగ్ తీయించుకొని వచ్చినాక కొంచెం పర్వాలేదమ్మా, 2-3 రోజులు చూద్దామని ఆ డాక్టర్ చెప్పిండు. అట్లా రోజు జపమాల చేసుకుంటున్నాం. తెల్లారి ఫాదర్ గారు ప్రేయర్ చేసిండు. ఫాదర్ గారండి మీరు ప్రార్థన చేయండి, నా భర్తకి ఇట్లా ఉంది, ఇట్లా చెప్పిండ్రు డాక్టర్ అంటే, ఏం కాదమ్మా, నీ భర్త సంతోషంగా ఇంటికి వస్తాడు, నేను ప్రేయర్ చేస్తున్నామని ఫాదర్ గారు చెప్పిండు. అట్లానే వాళ్ళు 3 రోజులు ఉంచుకున్న తర్వాత ఏం కాదమ్మా మంచిగానే ఉంది అని ఇంకా 4 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేసిర్రు. చిన్న సాక్ష్యం, దేవుడు దీవించును గాక.